ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర. ఓం శ్రీ విఠలానందాయ నమః. అధ్యాయం ఐదు. భాగవత కథలు శాంతినిచ్చును. ప్రియాత్మ బంధువులారా అని సంబోధించి శ్రీ ఏకనాథుల వారు శ్రీమద్భాగవతం యొక్క ఆవిర్భావం ఇలా వివరిస్తూ, ఆర్యులారా, శ్రీమద్భాగవత కథలను వినుట ద్వారా కలుగు ప్రయోజనమును తెలుసుకున్నారు కదా. అయినను ఈ కథలను వినుట యందు ఆసక్తి అవసరము గల వారికి మాత్రమే అర్హత కలిగి మోక్షాధికారం కలుగును. కావున ఆసక్తితో వినుడు. వేదవ్యాస మహర్షి గానము చేసిన భాగవతమును ఆయన కుమారుడైన శుకమహర్షి ద్వారా పరీక్షిన్ మహారాజుకు వినిపించి ఉన్నారని ఆ గాథను సూత మహాముని నైమిషారణ్యంలో శౌనకాది మునులకు శ్రవణం చేయించినారు. సూత మహాముని అర్చించి సూత మహామునిని అర్చించి గౌరవించి నమస్కరించి శౌనకాది ఋషులు ఇట్లు అనిరి: ఓ సర్వజ్ఞ, రాబోవు కలికాల ప్రభావము చేత సామాన్య జనులు జడులు, సోమరులు, మందబుద్ధులై వ్యసనములను పాల్గొను పాలగుట తప్పదని తోచుచున్నది. సర్వులు కలిదోషమును నివారించుకొనుటకై ఉపాయమును దయతో తెలపండి. మహాత్మా, తమరి వాక్కు ద్వారా వెలువడు జ్ఞానము అందరికీ వెలుగు చూపునదై ఉండగలదని ప్రార్థించిరి. అప్పుడు శ్రీ సూత మహాముని ఇట్లనిరి: మునీశ్వరులారా, భూత భవిష్యత్ వర్తమానములన్నీ భగవాను నిర్ణయం ప్రకారమే జరుగును. కలియుగము ప్రారంభమైనది. కలి యొక్క ప్రభావము కలహములను సృష్టించుటకే మరి ఒక రహస్యమున్నది. సద్గురువులకు భవిష్యత్తు తెలిసినను బహిర్గతమొనరించుటకు భగవానుని అనుమతి లేదు. రాబోవు ప్రమాదములను ఛాయా మాత్రముగా సూచించి నివారణోపాయములను బోధించుటకు మాత్రమే అనుమతి కలదు. ఇది సర్వులకు తెలియవలసిన విషయం. మరి ఒక రహస్యం ఇప్పుడు చెప్పుచున్నాను, వినుడు. పరీక్షిత్తునకు కలి యొక్క దర్శనం. కలియుగ ప్రారంభమున జరిగిన సంఘటన ఇది. పాండవ పాండవ వంశవర్ధనుడైన పరీక్షిన్ మహారాజుకు ఒక బహిరంగ ప్రదేశములో బక్కచిక్కిన గోమాత, దాని ప్రక్కన మూడు పాదములు ఖండించబడి ఒక్క పాదముపై నిలబడి ఉన్న వృషభము, వానిని కర్రతో అదిలించుచున్న పశువుల కాపరి కనిపించాడు. పరీక్షిన్ మహారాజుకు తీవ్రమైన ఆవేదన కలిగి, మూర్ఖుడా, ఆ నోరు లేని కాళ్ళు లేని పశువుల నేల హింసించుచున్నావు అని గర్జించి పలుకుచు నిన్నిప్పుడే దండించదనని ఒక వర నుండి కత్తిని దూసెను. అంతలో ఆగు మహారాజా, నా పేరు కలి, ఈ యుగ ప్రవర్తకుడను అనుచుండగానే గోమాతయే భూమాతగాను వృషభము ధర్మస్వరూపముగాను పరీక్షిత్తునకు గోచరించెను. ఆహా, ఏమి ఈ వింత! ధర్మము మూడు పాదములు ఖండించబడి ఒక పాదముపై నడుచుచున్నదని దీని భావమును దీని భావమని గ్రహించెను. భూమాత సారవిహీనమైన బిడ్డలను ఎట్లు సాకవలేను, కాని కన్నీరు కార్చుచున్నదని గ్రహించుకునెను. కలి ప్రభావమే ఈ మార్పుకు కారణమని కూడా గ్రహించెను. ఓయి, నీ దుశ్చేష్టలను నేను సహించను, నిన్నిప్పుడే శిక్షించెదను అనుచుండగా కలిపురుషుడు శరణు మహారాజా, శరణు శరణు అనెను. పాండవ వంశీకులు శరణాగతులకు రక్ష శిక్షించరాదను ధర్మమును స్మరించి పరీక్షిత్తు అతన్ని శిక్షించను పొమ్మనెను. అతడందులకు నీ రాజ్యంలో నాకు స్థానం అనుగ్రహించమని కోరెను. మహారాజు, నా రాజ్యంలో నీకు స్థానం లేదు, నీవు దుష్టబుద్ధి ప్రేరకుడవు. కావున ఎక్కడ మద్యపానము, వ్యభిచారము, జూదము, హింస, దొంగతనాలు ఉండునో అక్కడ నివసింపుము అనెను. కానీ కలిపురుషుడు, రాజా, నీ రాజ్యములో అవి లేవు, మరి ఒక స్థానము కల్పించమని ప్రాధేయపడెను. మహారాజు బాగుగా యోచించి అక్రమంగా సంపాదించిన కాంచనమును అనుభవించు వారి ఎడ నీకు స్థానమును కల్పించుచున్నానని వరమిచ్చెను. పరీక్షిత్తు శాపము. ఇంటికి పోయి కొంతకాలం మహారాజు తన రాజ్యమందలి కలి ప్రవేశం కాకుండానట్లు ప్రజలకు హితము కలిపి హితం తెలిపి పరిపాలించెను. ఒక ఒకానొక నాడు పరీక్షిత్తు వేటకు పో పోవనే పోవనెంచెను. ఆ రోజు జరా జరాసంధుని వధించి గుర్తుగా కొని వచ్చిన ఆ రత్నకిరీటమును ధరించి బయలుదేరెను. అదే అదనుగా కలి అతని మనసునందు ప్రవేశించెను. అందుకే విపరీతమైన దాహం కలిగెను. శమీక మహ మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంగణమును చేరి దాహమని కోరెను. శమీక మహర్షి సమాధిలో ఉండుట వలన ఎవరూ పలకలేదు, దానం దాహం ఇవ్వలేదు. మా మహారాజుకు అవమానం జరిగినదని బాధ కోపము తీవ్రముగా కలిగెను. విచక్షణ కోల్పోయెను. అంతే. తిరిగి వచ్చు సమయంలో ప్రతీకార ప్రాంచ ప్రతీకార వాంఛ ప్రబలెను. అనాలోచితంగా అక్కడ చచ్చిపడి ఉన్న సర్పమును మహర్షి మెడలో వేసి తిరిగిపోయెను. ఈ విషయము కొంద కొందరు సమిధులు ఏరుతున్న ముని బాలురు చూచి శమీకముని కుమారుడైన శృంగికి తెలియచేయగా అతడు కమండలంలోని నీటిని చేతిలోనికి తీసుకుని అభిమంత్రించి తన తండ్రి పట్ల ఇంత ఘోర అపరాధమునరించిన వాడు ఏడు రోజుల్లో తక్షకుడు తక్షకుడను సర్పము కాటువేసి మరణించునుగాక అంటూ శాపం ఇచ్చెను. తదుపరి అందరూ శమీక మహర్షికి జరిగిన విషయమంతయు వివరించిరి. ఆ మహర్షి, ఆహా, ఎంత పని జరిగింది! ధర్మాత్ముడైన రాజు నీ విధంగా శపించుట జరిగినదా? అదియును శాపమిచ్చువాడు తప్పిదమ్ము నన్ను తెలిపి శాపమియ్యవలే. పరోక్షమున శపించుటయు తప్పిదమేనని ఒక క్షణం దివ్యదృష్టితో పరి పరికించెను. విషయం బోధపడెను. ఇది అంతయు కలి మహాత్మ కలి మహాత్యమేనని తెలియవచ్చెను. జరిగిన దానికి చింతించి ప్రయోజనం లేదు. జరగవలసినది సక్రమంగా జరగవలెనని వెంటనే మహారాజునకి ఈ స ఈ శాప సమాచారం నెరంగించెను. మహారాజు కూడా తనచే ఘోర కృత్యము ఎందుకు జరిగినదోనని పశ్చాత్తాపంతో ఆవేదన చెందుతుండగా శాప విషయం తెలిసెను. మహారాజు తనకి సరి అయిన శిక్షేనని స్వీకరించెను. వెంటనే మహా మహానుభావుడైన వేదవ్యాసుని స్మరించెను. వ్యాసుడు ప్రత్యక్షమయ్యెను. మహాత్మా, జరిగినదేదో జరిగిపోయింది. జరగవలసింది ఏమిటిగా ఏమిటనగా తమ దయ వలన నాకు ముక్తి కలుగుటకు మార్గము తెలిసింది తెలిసి తెలియవలసి ఉన్నదని ప్రార్థించెను. వ్యాసుల వారు భాగవత పురాణమును శ్రీ శుకుల ద్వారా శ్రవణమనర్చమని సలహా ఇచ్చెను. వెంటనే పరీక్షిత్ మహారాజు గంగానది తీరమునకు చేరెను. శుకమహర్షిని ప్రార్థించి ఆహ్వానించెను. శ్రీకృష్ణ పాదారవిందముల యందు తన చిత్తము నా నాయత్తముగా చేయగా అచటికి సత్వరము ముల్లోకములను పవిత్రమనర్చు మహానుభావులైన మునులు ఋషులు తమ తమ శిష్యులతో పాటు వచ్చిరి. పరీక్షిత్ పరీక్షిత్ మహారాజు ఎంతో ఆనందం కలిగిన తీర్థయాత్ర నెపంతో గంగానది గంగానది నదులను మహాక్షేత్రములను తమ పాదస్పర్శతో పునీతం చేయగల ఓ మహాత్ములారా, తమ పాదధూళి సోకిన జన్మ పావనమైనది. వారిని స్తోత్రించి తగురీతిన సత్కరించెను. వారి వారి పాదములపై తన శిరస్సును ఉంచి నమస్కరించెను. ఆ సమయమునందు ధర్మమూర్తి అయిన పరీక్షిత్తుకు శాపం తగిలిన విషయం తెలిసి ఇక రాబోవు కాలమున కలిపురుషుని ప్రభావం ఇంకను విజృంభించ పోవుచున్నదని మహర్షులందరూ అచ్చటికి చేరిరి. వారిలో అత్రి, వశిష్ఠుడు, చవ్యనుడు, శరా శరద్వానుడు, అరిష్టనేమి, భృగువు, అంగీరసుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, పరశురాముడు, ఉతథ్యుడు, ఇంద్ర సము ఇంద్ర సముద్రుడు, యుధ్మవాహనుడు, మేధా మేధాతిథి, దేవలుడు, హర్షిసేనుడు, భరద్వాజుడు, గౌతముడు, పిప్పలాయనుడు, మైత్రేయుడు, ఔర్యుడు, క కవశుడు, అగస్త్యుడు, వ్యాసుడు, నారదుడు, ఇంకను అనేక మంది శ్రేష్ఠులకు దేవర్షులు, బ్రహ్మర్షులు, అరుణాది రాజర్షి రాజర్షి వరేణ్యులు వచ్చి ఉండిరి. మహాత్ములైన మహర్షులెల్లరూ నిరంతరం ఈ భూమిపై వసించు ప్రాణికో ప్రాణికోట్లు యొక్క సంక్షేమముననే కాంక్షించుచుందురనుటకు ఇది తార్కాణము. అంతేకాదు, ఏ సజ్జనుడైనను భక్తుడైనా పొరపాటుగా పొరపాటున క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నట్లు వారికి అవగతమైనప్పుడు వారు ఏదో ఒక రూపంతో కష్టదశలోనున్న భక్తునికి సహాయములను సలహాలను ఇచ్చి సహకరించుటకై భగవానుని ప్రేరణతో భూమిపైకి దిగి దిగివచ్చి కష్ట నివారణకు తగిన సూచనలు ఇచ్చెదరనుట ఈనాటికి సత్యమే. ఇదే విధంగా పరీక్షిత్ మహారాజుకు కలి ప్రభావము చేత ముప్పు వాటిల్లినదని తెలిసిన వెంటనే మహర్షులందరూ కాల పర పరిణామం కాల పరిణామమును గమనించిరి. రాబో కాలమున సామాన్య జనులు ధర్మాచరణను వదిలి కలిపురుషుని ప్రభావానికి లోను కానున్నారని గ్రహించిరి. ఇప్పుడు ఈ మహారాజును ఉద్ధరించుటయే కాక ముందు తరాల వారికి కూడా కలి సమ సంసర్గము నుంచి కాపాడుటకు ఉపాయమును ఆలోచించిరి. అది ఏమనగా, సృష్ట్యాది నుంచి శ్రీ భూ శ్రీ భగవానుని లీలలను వినుట ద్వారా పరమాత్మతత్వంను అవగాహన చేసుకునుట చేసుకొనగలిగిన జీవుడు దేహమునకు బద్ధుడు కాక ముక్తిని బడయుచుండు ముక్తిని బడయగలడు అని ఏకగ్రీవంగా అందరూ నిర్ణయించిరి. కలియుగమునందు జనులు అల్పాయుష్కులు, దుర్బల దేహముగా ఉందురు. కావున కఠోర తపస్సులు, యోగ సాధనలకు వారి దేహములు అనుకూలముగా ఉండవు.